అన్నాడు. ఇక రెండోదిగా ఇక రెండోదిగా ఇందును బట్టి నా శరీరాన్ని పాడు చేసుకోను, ఇందును బట్టి మీరు నాకు ఇచ్చిన కృత ఈ స్థితిని బట్టి నా శరీరాన్ని పాడు చేసుకోను, నా ఆత్మను నేను అపరిశుద్ధంగా మార్చుకోను. ఇక మీదట నేను వేసే ప్రతి అడుగు నమ్మకంగా ఉంటుంది, నేను వేసే ప్రతి అడుగు పరిశుద్ధంగా ఉంటుంది, నా ప్రతి ఆలోచన మీ కొరకై ఉంటుంది అని భక్తులకు బలమైన సమర్పణ చేసుకుంటున్నాడు. ఈ విషయం మీకు అర్థమైతే ఈరోజు మీరు కూడా ఒక బలమైన సమర్పణ చేసుకోవాలి. ప్రభుత్వం ఒక బలమైన నిర్ణయం తీసుకోవాలి, ఒక తీర్మానం చేసుకోవాలి. ప్రభా, ఇక మీదట నేను మీకోసం అడుగులేస్తాను తండ్రి. నేను ప్రతిరోజు చక్కగా బైబిల్ చదువుతాను, ప్రతిరోజు వాక్యాన్ని వింటాను, నేర్చుకుంటాను, బలపరచబడతాను, అనేకుల హృదయాలు సత్యం నింపే బలమైన సైనికునిగా నేను మీ కొరకు పనిచేస్తాను తండ్రి అని ఒక బలమైన తీర్మానం మనం తీసుకోవాలి. ఇదే నిజమైన కృతజ్ఞత. చాలా మంది కృతజ్ఞతలు చెప్పడం ఏముంది, thanks ప్రభా అని చెప్పేస్తారు. అది కాదు, అది సరిపోదు. Thanks చెప్పడం కాదు, కృతజ్ఞత కలిగి బ్రతకాలి. అలా బ్రతికే వారి కోసం దేవుడు ఎదురు చూస్తున్నాడంట. దేవుడు ఒక ఒక చోట ఏం రాయబడుతుంది అంటే కీర్తనల గ్రంథం పద్నాలుగు అధ్యాయం రెండో వచనంలో అంటాడు, తనను ఎవరైనా వెతుకుతున్నారేమో అని చెప్పేసి ఆయన వెతుకుతున్నాడట. అంటే అది అంటే నన్ను వెతికే కన్నుల కోసం నా కళ్ళు ఎల్లప్పుడూ వెతుకుతున్నాయి అని అంటాడు. ఆయన వెతికే కళ్ళ కోసం ఆయన కళ్ళు ఎప్పుడు వెతుకుతున్నట్టేట. మరి ఆయన వెతికే కళ్ళు మనకున్నాయా? ఆయన వెతికే హృదయం మన దగ్గర ఉందా? ఖచ్చితంగా ఆ హృదయం మనం తెచ్చుకోవాలి. ఆయన కోసం నమ్మకంగా అడుగులు వేయాలి. అలాంటి గొప్ప